ఆగష్టు ఆరు యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వచనములు. క్రీస్తుని ప్రేమించి ఆ ప్రేమను ఆయన మాటల్ని పాటించడంతో నిరూపించే వారికి ప్రత్యేకమైన ఆదరణలు ఉన్నాయి. ఇది ఏ స్థాయిలోనైనా మన ప్రభు భాషలోని సాధారణ భావం. నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము. ఈ వాగ్దానం యొక్క పూర్తి భావం ఒక లోతైన విషయం అని చెప్పడంలో సందేహం లేదు. దాన్ని గ్రహించడానికి మనకు హద్దు లేదు. దాన్ని పొందుకొని అనుభవించేవాడు తప్ప మరే మనిషి దాన్ని అర్థం చేసుకోలేడు. కానీ ఉన్నతమైన పరిశుద్ధత దానితో ఉన్నతమైన ఆదరణను తెస్తుందని మరియు దేవునితో అన్యోన్యంగా నడిచిన హనోకు, అబ్రహాముల వలె తన విశ్వాసాన్ని అంత అర్థవంతంగా అనుభవించిన వ్యక్తి మరొకడు లేడని నమ్మడంలో మనం సంకోచించవద్దు. అనేక మంది క్రైస్తవులు తమకు తెలిసిన దానికంటే భూమి మీద పొందాల్సిన పరలోకం మరింత ఉంది. యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గల వారికి తెలిసేయున్నది. ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనం చేయుదుము. కీర్తనలు ఇరవై ఐదు పద్నాలుగు, ప్రకటన మూడు ఇరవై. ఇలాంటి వాగ్దానాల విషయంలో మనం నిశ్చయంగా ఉండొచ్చు. అనగా అవి వ్యర్థంగా వ్రాయబడలేదని అర్థం. విశ్వాసులమని ప్రకటించుకునే అనేకులు కొంచెం సంతోషాన్ని మాత్రమే కలిగి ఉండడం ఏమిటని ప్రజలు తరచూ అడుగుతారు. అనేకులకు నమ్మడంలో కొంచెం సంతోషాన్ని, సమాధానాన్ని కలిగి ఉండి ఎందుకు పరలోకం వైపు భారమైన హృదయాలతో ఏడ్చుకుంటూ వెళ్తారు? ఈ ప్రశ్నలకు జవాబు విచారకరం, కానీ జవాబు ఇవ్వాల్సిందే. చాలామంది విశ్వాసులు క్రీస్తు యొక్క ఆచరణాత్మక ఉపదేశాలకు తగినంత ప్రాముఖ్యత ఇవ్వడం లేదు. క్రీస్తు ఆజ్ఞల పట్ల అవిధేయత, అత్యధికమైన తేలిక భావం ఉంది. మంచి కార్యాలు మనల్ని నీతిమంతులనుగా చేయకపోయినప్పటికీ వాటిని తిరస్కరించవద్దనే విషయం గూర్చి మతిమరుపు అత్యధికంగా ఉంది.
ఈ విషయాలు మన హృదయాల్లోకి ఇంకిపోవాలి. ఒకవేళ మనం అత్యంత సంతోషంగా ఉండాలంటే మనం అత్యంత పరిశుద్ధంగా జీవించడానికి ప్రయత్నించాలి. తండ్రి కుమారుల వినయాన్ని మరియు విశ్వాసి ఉన్నత ఆధిక్యతలను మనం గమనిద్దాం. వ్యక్తి ఎంత బీదవాడు, తక్కువ స్థాయివాడు అయినా అతనికి విశ్వాసం, కృప ఉంటే అతడు ఉన్నతమైన సహవాసాన్ని, స్నేహితుల్ని కలిగి ఉంటాడు. క్రీస్తు తండ్రి అతని హృదయంలో నివసిస్తారు. అతడు ఎన్నడూ ఒంటరి కాదు. అతడు బీదవానిగా ఉండడు. అతడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలకు ఆలయం. ధ్యానం కోసం నీవు లోబడినందుకు దేవుడు నిన్ను దీవిస్తాడా? ఆదికాండము ఇరవై రెండు పదహారు.